Friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మనము మొబైల్ ద్వారా పాస్ ఫొటోస్ కానీ ఆ ఫొటోస్ కానీ ఏ విధంగా ప్రింట్ చేయాలనేది మీకు మీ ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ ఇప్పుడు మనకు వర్క్ జరుగుతున్నది ఆరోగ్యశ్రీ కార్డుకి సంబంధించి పాస్ ఫోటో అనేది ఏ విధంగా తీయాలని తీయాలనేది నేను చేశానండి. అది ఇది ఈ విధంగా ఉంటుంది. మనం ఈ విధంగా ఎలా సెట్ చేసుకోవాలో, ఎలా ఎలా ప్రింట్ తీయాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కింద రెడ్ కలర్ బటన్ అని సబ్స్క్రైబ్ ఉంటుంది. దాన్ని సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసినా అంటే మేము ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే అండి, ఈ వీడియో నెక్స్ట్ వీడియోలో వచ్చేసి నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనం పాస్ ఫొటోస్ ఏ విధంగా తీయాలనేది కూడా నేను చూపిస్తానండి. ఇదే చూడండి, మనం ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి ప్రజెంట్కి ఇది వర్క్ జరుగుతుందని చెప్పేసి నేను ఈ వీడియో ఈ ఈ ఫొటోస్ అనేది ఎలా ప్రింట్ తీయాలనేది మొబైల్ ద్వారా, సిస్టమ్ లేకపోయినా మొబైల్ ద్వారా ఏ విధంగా చేయాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే నెక్స్ట్ వీడియోలో పాస్ ఫొటోస్ ఏ విధంగా తీయాలనేది కూడా మీకు చూపిస్తానండి. అది ఓన్లీ కేవలం సిస్టమ్ లేకుండా మొబైల్ ద్వారా ఏ విధంగా తీయాలనేది నేను చూపిస్తాను. అలాగే పాస్ ఫొటోస్ నెక్స్ట్ నెక్స్ట్ ఒక మరొక వీడియోలో మీకోసం ఇలా చూడండి, ఏ ఫోర్ సైజ్ సంబంధించి ఫొటోస్ ఏ విధంగా తీయాలనేది కూడా మీకు చూపిస్తానండి. Epsonprinter నుంచి మీకు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కానీ, లేదంటే మనం ఏదైనా ఆరోగ్యశ్రీ కార్డు కానీ, లేదంటే బిల్డింగ్లు కానీ అప్లై చేసుకునే ఫొటోస్ కానీ ఏ విధంగా చేయాలనేది, ఏ విధంగా ప్రింట్ తీయాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. సో మనం క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత మనం ఇమేజ్ ఆల్రెడీ ఫోటో తీసి పెట్టుకున్నానండి. కెమెరా కెమెరాతో ఫోటో తీసి పెట్టుకొని మనం ఇమేజ్ అప్లోడ్ చేసుకోవాలి క్రోమ్లోకి వెళ్ళి. సో నేనైతే ముందే చేసి పెట్టాను వాళ్ళవి. ఇలా చేసేసి గ్యాలరీకి వెళ్ళి సో ఇట్లా వాట్సాప్ పెట్టారు కదా, మనం వాట్సాప్ పెట్టిన ఒక ఫోటో సెలెక్ట్ చేసుకొని చూడండి, మనకి ఈ విధంగా బ్యాక్గ్రౌండ్ రిమూవ్ రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని వస్తుంది. వచ్చిన తర్వాత మనం ఇక్కడ ఎడిట్ ఆప్షన్ ఉంది కదండి, ఇక్కడ క్లిక్ చేసినామంటే ఇక్కడ మాకు మనకు వచ్చేసి బ్యా బ్యాక్గ్రౌండ్ కలర్స్ ఇక్కడ ఇక్కడ చూడండి, కలర్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడు, మనం కలర్స్ అనేది ఇక్కడ కలర్స్ అనేది మనం కలర్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనకి ఏ కలర్ కావాలనుకుంటే, ఒక నిమిషం, మనకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెట్ చేసుకోవచ్చండి. సో నేనైతే ఈ కలర్ పెట్టాలనుకుంటున్నాను. సో ఈ కలర్ పెట్టి ఇక్కడ చూడండి, మీరు జూమ్ కావాలంటే ఇక్కడ మీకు ప్లస్ మైనస్ కనిపిస్తుంది కదా, మీకు ఎంత కావాలనుకుంటే జూమ్ అంత చేసుకోవచ్చు, ఎంత తగ్గాలనుకుంటే అంత తగ్గించుకోవచ్చు. సో నేనైతే కొద్దిగా జూమ్ పెంచుదాం అనుకుంటున్నాను, ఫోటో బాగా క్లారిటీగా ఉంటుందని. సో మనకి ఇక్కడ ఆప్షన్ ఉంది కదా, డౌన్లోడ్ అనే ఆప్షన్, ఇక్కడ క్లిక్ చే ఇక్కడ డౌన్లోడ్ చేసేసామంటే మనకు ఇలా వస్తుంది. ఇక్కడ చూడండి, మనం ఎవరికైనా పంపించాలనుకుంటే షేర్ చేయొచ్చు, లేదా మన మన మెమొరీలో సేవ్ చేసుకోవాలనుకుంటే అదే డౌన్లోడ్ చేస్తే ఓకే అవుతుంది. సో నేనైతే ప్రింట్ తీయాలి కాబట్టి డౌన్లోడ్ చేస్తున్నాను. సో డౌన్లోడ్ ఆప్షన్ క్లిక్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది ఫోటో. ఫోటో అనేది ఈ విధంగా వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చిందో ఇది. సో మనం ఇప్పుడు వచ్చేసి దీన్ని ఎప్సన్ ప్రింటర్ నుంచి ఏ విధంగా మనం ప్రింట్ తీయాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మనము మొబైల్ నుంచి ప్రింటర్ ప్రింట్ ద్వారా మొబైల్ నుంచి మన ఎప్సన్ ప్రింటర్ ద్వారా ప్రింట్ ఏ విధంగా తీయాలనేది మీకు చూపిస్తానండి. సో మనం అంతా బ్యాక్ వచ్చేసేయండి. సో బ్యాక్ వచ్చేసి మనం ముందే ఎప్సన్ అనేది మనం యాప్ ఒకటి ఇన్స్టాల్ చేసుకుని ఉండాలి. చూడండి, ఇలా వస్తుంది. మనకు ఆల్రెడీ why wifi connection ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ మనకు వైఫై లేదు కాబట్టి మనం సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఫొటోస్లోకి ఫొటోస్లోకి వెళ్ళాలండి. ఫొటోస్లోకి ఫొటోస్లోకి వెళ్ళాక మనం వాట్సాప్ పెట్టాం కదండి, ఈ ఫోటోని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అనే బటన్ కొట్టాలి. నెక్స్ట్ అని బటన్ కొట్టిన తర్వాత మనకి ఇప్పుడు ఇక్కడ చూడండి మెయిన్ రీజను చూడండి, ఇక్కడ మనం ఇక్కడ అనేది సైజ్ అనేది మనం మార్చుకోవాలండి. ఫోర్ ఇంటూ సిక్స్కి ఇలా క్లిక్ చేసినాక మనకు పేపర్ సైజ్ అని వస్తుంది. చూడండి, ఇక్కడ పేపర్ సైజు పేపర్ సైజుకి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ చూడండి four into six into ten into fifty అని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నాక డన్ అని కొట్టేసేయాలి. కొట్టేసిన తర్వాత మనకి ఇలా వస్తుంది. ఇలా వస్తే ప్రింట్ మనకు సరిగ్గా రాదు, <clears throat> అంటే మనకు ఫోర్ ఇంటూ సిక్స్ ప్రకారం రాదండి. మనం రొటేట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, రొటేట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు సైజ్ తగ్గించుకోవాలండి. ఫోటో సైజ్ ఏ విధంగా తగ్గించుకోవాలని ఇట్లా తగ్గించుకున్న తర్వాత మనం ఇట్లా టాప్లో ఇలా పెట్టుకుని ఇలా అనుకొని చూడండి, ఇప్పుడు మీకు ప్రింట్ ఏ విధంగా వస్తుంది అనేది చూపిస్తాను. సో ఇలా పెట్టేసుకొని మనం ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఇక్కడ చూడండి the print అనే ఆప్షను ప్రింట్ అనే ఆప్షన్ ఇట్లా వచ్చిన వెంటనే మనకు ప్రాసెసింగ్ అని వస్తుంది. కనీసం వెయిట్ చేయండి. సో కనెక్ట్ అయింది, మనకు ప్రింటింగ్ అనేది వస్తుంది. ఇది చూడండి, అక్కడ వెళ్ళిపోయింది పేపరు. సో ఈ విధంగా మనం ప్రింట్ అనేది ఆల్రెడీ మనం ప్రింట్ ఇచ్చేసామండి. ఈ విధంగా మనకు ప్రింట్ అనేది కొద్దిగా స్లో అవుతుంది కాబట్టి వస్తుంది.
సో చూడండి, మనకు ఎప్సన్ నుంచి ఏ విధంగా ప్రింట్ వచ్చిందో చూడండి, ఎంత బాగా వచ్చిందో కదా. ఈ విధంగా మనం సెల్లు నుంచి ప్రింట్ ప్రింట్ ఏ విధంగా తీసుకోవచ్చండి. మన మొబైల్ నుంచి వైర్లెస్ వైర్లెస్ ప్రింటర్ ఉంటే మనం సెల్ నుంచి చేసుకోవచ్చు. సిస్టమ్ అవసరం లేకుండా మనం ప్రతిదీ సెల్ ద్వారా చేసుకోవచ్చు. మరొక వీడియోలో నేను ఫొటోస్ పాస్పోర్ట్ సైజు ఏ విధంగా చేయాలనేది కూడా చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.